నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కడప నగరంలోని మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారి నివాస కార్యాలయంలో ఘనంగా విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన అంజద్ బాషా గారు కీలక వ్యాఖ్యలు చేశారు. గత జగన్ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 54,000 బెల్ట్ షాపులు రద్దు చేశాం. కానీ ఇప్పుడు రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతోంది అని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కుటీర పరిశ్రమ పేరిట నకిలీ మద్యం తయారీ జరుగుతోందని, మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబే ఉన్నారంటూ పేర్కొన్నారు. నాడు ఎన్టీఆర్ గారు సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తే మళ్లీ మద్యం విక్రయాలను ప్రారంభించింది చంద్రబాబు గారే. చంద్రబాబు గారి విజనరీ నాయకుడు అంటారే, బహుశా ఇదేనేమో అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. పరిశ్రమలు స్థాపించి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు కల్తీ మద్యం తయారీని కుటీర పరిశ్రమలా మార్చారని ఆయన మండిపడ్డారు. ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వం వేల కోట్ల నకిలీ మద్యం వ్యాపారం సాగిస్తోంది. ఎంత పకడ్బందీగా ఈ మద్యం తయారు చేస్తున్నారో లభ్యమైన బాటిల్ స్టిక్కర్స్ చూస్తే అర్థమవుతుంది అని ఎద్దేవా చేశారు. ప్రతి 3 బాటిల్స్లలో ఒకటి నకిలీ మద్యం. మిషనరీ చూస్తేనే అర్థమవుతుంది ఎంత ప్రొఫెషనల్గా ఈ దందా సాగుతుందో అని. ఈ నకిలీ మద్యం వ్యవహారంలో చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు జయచంద్రారెడ్డి గారి పాత్ర ఉందని ఆరోపించారు. ఆయన తంబలపల్లి నియోజకవర్గం నుండి పోటీ చేసిన వ్యక్తి అని గుర్తు చేశారు. ఇంత పెద్ద స్థాయిలో మద్యం తయారీ వ్యాపారం జరుగుతుంటే పెద్దబాబు చిన్నబాబుకు తెలియకుండా సాగుతుందా? నకిలీ మద్యం పెద్దల సహకారంతోనే సాగుతుందా అంటూ మండిపడ్డారు. మద్యం అమ్మకాలు 6.700 కోట్లకు వెళ్ళాలి, కానీ 6.990 కోట్లకే ఆగిపోయాయి. వృద్ధి రేటు ఎందుకు పెరగలేదు? దానికి కారణం నకిలీ మద్యం వ్యాపారమే అన్నారు అంజద్ బాషా గారు.
నమస్కారాలు. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా 17 నెలలు కావస్తుంది. ఈ 17 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం యొక్క పెద్దలు గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా తొంగలో తొక్కి మరి అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ, అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తూ, మరీ ముఖ్యంగా మరి విద్య మరి వైద్య రంగానికి నీరు గారుస్తూ, మరి ఇవాళ ఈ 17 నెలల కాలంలో మరి ఈ కూటమి ప్రభుత్వం యొక్క పెద్దలు చేసిన ఘనకార్యం ఏమంటే ఈ రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్గా మార్చడం జరిగింది. నకిలీ మధ్య ఆంధ్రప్రదేశ్గా కూడా మార్చడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే 2014 నుంచి 19లో మరి ఆనాడు ఇదే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో 54,000 బెల్ట్ షాపులు ఉన్న పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. మరి తర్వాత 2019లో మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ 54,000 బెల్ట్ షాప్లను రద్దు చేసిన ఘనత కూడా మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000కు పైబడి ఈరోజు బెల్ట్ షాపులు నడుస్తున్న పరిస్థితి. ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతున్న పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగానే మరి గత 6 రోజులుగా మనం చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నకిలీ మద్యం గుట్టు బయటపడడం, మరి మొలకల చెరువు ప్రాంతంలో, మరి అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో కుటీర పరిశ్రమలు స్థాపించి కల్తీ మద్యం యొక్క కుటీర పరిశ్రమలు స్థాపించి మరి నకిలీ మద్యాన్ని ఏ రకంగా తయారు చేస్తున్నారో మరి ఈ 6 రోజులుగా మనం అన్ని మీడియా ఛానల్స్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరిగింది. ఒక మద్యం అంటేనే ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తుకొచ్చేది నారా చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆయన మద్యానికి బ్రాండ్ అంబాసిడర్.
ఆనాడు ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రంలో పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తే, మరి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మరి ఆ మద్యపాన నిషేధాన్ని ఎత్తివేసి మరి మద్యాన్ని ఈ రాష్ట్రంలో పునఃప్రవేశించింది, ప్రవేశ అవకాశాలు కల్పించింది మరి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలుసు. అందుకే మంది వందలాది ప్రాణాలు పోతున్నాయి. మరి ఇప్పటికే వందలాది ప్రాణాలు, వేలాది ప్రాణాలు పోయాయి. ఆ కుటుంబాలు రోడ్డుపైకి వచ్చాయి. మరి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేసి ఖచ్చితంగా దీన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎవరైతే ఎవరు మాఫియా ఉండారు, ఎవరు దీంట్లో సిండికేట్ అయి ఉండారు, ఎవరు ఎవరు పెద్ద తలకాయలు దీని వెనకాల హస్తం ఉందో వాళ్ళందరి బట్ట బయలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా గవర్నర్ గారిని కోరుకుంటూ, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది, మరి ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. మరి ఈ నిగ్గు తేల్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.